అన్న లైన్ వేసే వాళ్ళు అటు చివర లైన్ లేదట. అలాగే గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ పి సత్యనారాయణ రెడ్డి గారు, హిటాచి ఓనర్, ఇంకపల్లి వాస్తవులు, యాడికి మండల వాస్తవులకి తర్వాత సంబంధం చేయాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం.
జ్వాల.
గౌరవ పెద్దలు చిలకల గోపాల్ గారు, గాలి సురేందర్ రెడ్డి గాలి సురేంద్రనాథ్ రెడ్డి గారికి గౌరవ పెద్దలు
రెడ్డి గారు ఇద్దరు వాళ్ళ బావ బామర్దులే సెలవును సన్మానిస్తున్నారు. అన్నదమ్ముల అన్నదమ్ములే సత్యనారాయణ రెడ్డి గారిని దేవుని డోజరు సెలవుతో సత్కారం. సుదర్శన్ రెడ్డి గారికి సత్యనారాయణ రెడ్డి గారు మామ అల్లుడు. రైట్.
రంగనాథ స్వామి ఆశ్రతుడు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతకు మాత్రమే పదకొండు రౌండ్లు పూర్తి చేసి రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. చిన్న కొత్తపల్లి మండల సత్యసాయి జిల్లా వారు పదకొండు రౌండ్లు పూర్తి చేసి ఈ జతకు మాత్రమే రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. కుడివైపు జ్వాల, ఎడమ వైపు ఆహాహా కేకలు కేరింతలు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సదర్పూర్వకంగా పేరు పేరున ధనాలు వేసుకుంటూ శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆస్తులు ఎల్లవెల్లలా ఉండాలని సదర్పూర్వకంగా కోరుకుంటున్నాం. ఆ పద్నాలుగో జత వారు బయలుదేరావాల. ముక్కోటి ముత్తయ్య స్వామి ఆశ్రతు పంటపల్లి రాజశేఖర్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహా ఆహాహాహాహా. కేకలు కోరికలు. ఆహా ఆహాహాహా. ఆవులంపల్లి వాస్తువులు హనుమంతు గారు ఎక్కడున్నా కూడా కోర్టుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు గారి ఎల్లగత మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పుల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రతు కె రామాంజనేయులు గారు. ఆ ఈ జతకు మాత్రమే పదకొండు రౌండ్లు పూర్తి చేస్తే గౌరవ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టుపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఆహాహా.
ఆంచామన్నా లేడు.
అన్నా దయచేసి బహుమతి.
సురేష్ అన్న ట్యాంకర్లో నీళ్ళు లేవంట. ఏనా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ట్యాంకర్లు నీళ్ళైపోయినాయట. వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ప్రకటించినటువంటి రైతు బిడ్డ కురువిల్ల రవికుమార్ గారు, గౌరవ ఎస్ఐ పెద్దగొడుగురు వాస్తవాలు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారు కూడా సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు వేసుకున్నారు.
వచ్చే సంవత్సరానికి కూడా కోనేపల్లి పెద్ద హనుమంతరెడ్డి సన్న ఇరకల్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సదర్పూర్వకంగా పేరు పైన ధనవేలు వేసుకుంటున్నాం. కోట్లకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. నా రమేష్ ఒక వైపు నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
నువ్వేనా?
గౌరవ పెద్దలు వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ చిన్న విడుగురు వస్తువులు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సందర్భంగా పేరు పైన ధనాలు వేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి బహుమతాదులు ఎవరైనా కూడా వచ్చింటే కూడా కోర్టుకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. బంటుపల్లి రాజశేఖర్ గారు పిఆర్పల్లి వారు బయలుదేరావాలా? పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండు రౌండ్లు పూర్తి చేస్తే రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. గౌరవ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్. కేకలు కేరింతలు. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా? పదహైదు సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత.
ఆహా ఆహాహాహా ఆహాహాహా కేకలు కేరింతలు బసవా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా వారి ఎల్లగత పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. టిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలి, ఆలస్యం నేరాలు. ఆ తదుపరి పదహైదవ జత మంచి కాంపిటీషన్ జత. కుడివైపు జ్వాల, ఎడమవైపు బాహుబలి. రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అలాగే వచ్చే సంవత్సరానికి తాతలు కూడా ఎవరున్నుంటో కూడా ముందుకు రావాల్సిందే ఆహ్వానిస్తున్నాం. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా. ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశ్రతు బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. ఆహాహా ఆ! గౌరవ పెద్దలు జి సుధాకర్ రెడ్డి గారు ఆవులంపల్లి వస్తువులు ఎక్కడున్నా కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం ఆహ్వానిస్తున్నాం. ఆవులంపల్లి వస్తువులు హనుమంతు గారు మీరు గుడికాడికి వెళ్ళాలంట. పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి.
అదే విధముగా వచ్చే సంవత్సరానికి దాతలు కూడా ముందుకు రావడం జరిగిందండి. చిలుకల గోపాల గారు గుత్తంతపురం గ్రామవాసులు యాభై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. మరియు కుమ్మెత సుదర్శన్ రెడ్డి గారు రామరాజుపల్లి వాసవులు పదివేల రూపాయలు, చెల్ల రామకృష్ణారెడ్డి గారు కాసపల్లి గ్రామవాసులు ఇరవై వేల రూపాయలు, యాపర్ల కులశేఖర్ రెడ్డి గారు కాస ఎస్ఐ రవికుమార్ గారు పెద్దవడుగూరు గ్రామవాసులు ఐదు వేల రూపాయలు, కోనేపల్లి పెద్ద హనుమంత్ రెడ్డి గారు సన్నాఫ్ ఇరుపల్లి రెడ్డి గారు ఇరుపాపురం గ్రామవాసులు పదివేల రూపాయలు, కేశప్ప గారి పెద్ద పెద్దయ్య గారు పెద్దవడుగూరు గ్రామవాసులు ఐదు వేల రూపాయలు, మానుకింద సంజప్ప గారు చిన్నవడుగూరు గ్రామవాసులు ఐదు వేల రూపాయలు వచ్చే సంవత్సరానికి కూడా దాతలు ముందుకు రావడం జరిగింది. ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనాలన్నా వచ్చే సంవత్సరానికి దాతలు ప్రకటించాలన్నా ముందుకు రావాల్సిందిగా వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
కేకలు కేరింతలు. కేకలు కేరింతలు. బయలుదేరి రావాలా బంటుపల్లి. కేకలు తట్టి చివరికి వెళ్ళిపోతాయి. ఆ సమయం ఐదు నిమిషాలు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు గారి ఎడగత ఇరవై నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగుతూ ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగుతూ ఆరవ స్థానంలో నాలుగు నిమిషాలు సమయం. గౌరవ పెద్దలు జి సుధాకర్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. వచ్చే రౌండ్ పదవ రౌండ్. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. మీకు మూడు నిమిషములు ఉన్నది సమయం, మూడు నిమిషములు స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగి సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది.
అదే విధంగా వచ్చే సంవత్సరానికి గాను గణేశం దొరసామరెడ్డి గారు మాజీ సర్పంచ్ కాసపల్లి గ్రామ వాసులు ఐదు వేల నూట పదహారు రూపాయలు ప్రకటించడం జరిగింది.
అటు చివరికి వెళ్ళి బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్. ఒక్క నిమిషమే ఉన్నది సమయం. రమేష్ అన్న కర్ర తీసుకో. ఏడవ స్థానంలో ఈ రౌండ్లో నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగుతూ ఆరవ స్థానంలో. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
డిసి ముత్యాల రెడ్డి గారు గౌరవ సర్పంచ్ రామరాజుపల్లి వాసవులు ఎక్కడ ఉన్నారు?
శ్రీ పుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా వారి జత వారికిచ్చిన ఇరవై ఐదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల నలభై ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.